Hello friends, welcome to P R news. News చూస్తున్నారు. ఏడు నెలల్లో ఇరవై ఐదు మందితో పెళ్లి, విలువైన వస్తువులతో ఉడాయింపు. వరుడిగా అవతారమెత్తి నిత్య పెళ్లి కూతురి ఆట కట్టించిన పోలీస్. ఇక వివరాలకు వెళ్తే భోపాల్లో జరిగింది ఫ్రెండ్స్ ఇది. ఏడు నెలల్లో ఇరవై ఐదు మందిని పెళ్లాడి విలువైన వస్తువులతో ఉడాయించిన నిత్య పెళ్లి కూతురు అనురాధ ఇరవై మూడును మధ్యప్రదేశ్ పోలీసులు సోమవారం వల పన్ని పట్టుకున్నారు. పక్కా ప్లాన్ ప్రకారం నిర్వహిస్తున్న ఈ పెండ్లి స్కామ్ రాకెట్లో ఆమెను ప్రధాన నిందితురాలిగా గుర్తించారు. పోలీసుల కథనం ప్రకారం లక్ష్యంగా ఎంచుకున్న మగవాళ్లను నిందితురాలు చట్టబద్ధ పద్ధతిలో పెళ్లి చేసుకొని కొన్ని రోజులకే వాళ్లకు సంబంధించిన డబ్బు, నగలు, విలువైన వస్తువులతో ఉడాయించేది. పోలీసులకు ఫిర్యాదులు రావడంతో సవాయ్ మాధోపూర్ కానిస్టేబుల్ ఒకరు వరుడి అవతారమెత్తి తన వివరాలను ఆన్లైన్లో పోస్ట్ చేసి ఏజెంట్లను సంప్రదించాడు. వాళ్ళు ఆయనకు అనురాధ ఫోటో పంపగానే తన సహచరుల పోలీసుల సాయంతో దాడి చేసి నిందితురాలిని భోపాల్లో అరెస్ట్ చేశారు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వరుడిగా అవతారమెత్తి ఒక పోలీస్ కానిస్టేబుల్ అయితే ఆమెను పెళ్లి కూతుర్ని అయితే పట్టి పట్టుకోవడం జరిగింది. సో సెవెన్ మంత్స్లోనే ఇరవై ఐదు మందితో అయితే పెళ్ళి అయితే చేసుకుంది. ఇది న్యూస్ అయితే సంచలనం రేపుతుంది. సో ఎట్టకేలకైతే పెళ్లి కూతురునైతే పోలీసులు అయితే పట్టుకోవడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా భోపాల్లో జరిగిన ఘటన ఇది. అమ్మాయి వయసు అయితే ఇరవై మూడు సంవత్సరాలే. మధ్యప్రదేశ్లో అయితే సోమవారం పోలీసులు అయితే పట్టుకున్నట్టయితే ఈ న్యూస్ అయితే వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో వస్తే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి.